వఅజ్జిన్ ఫిన్నాసి బిల్ హజ్జి యఅతూక రిజాలా వఅలా కుల్లి దామిర్ యఅతీన మిన్ కుల్లి ఫజ్జిన్ అమీక్. ఓ ప్రవక్త, హజ్ యాత్రకై వారికి ప్రకటించండి. వారు హజ్ కోసం అన్ని వైపుల నుంచి వస్తారు, నడుచుకుంటూ వస్తారు, బక్క చిక్కిన ఒంటెలపై ప్రయాణం చేసి మరీ వస్తారు, ఇరుకుగా ఉన్న దారిలో నుంచైనా కూడా వస్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా తెలియచేశాడు. అయితే హజ్ గురించి తెలిసిన వెంటనే ఒక వ్యక్తి ముస్లిం అయితే గనక అతను తన ఓపికని బట్టి, తన దగ్గర స్తోమత ఉంది, ఓపిక ఉంది అంటే హజ్ చేయటము ఇస్లాంలో ఒక భాగము. ఎప్పుడూ ఓపిక పూర్తిగా ఉండాలి, చేతి నిండా ధనం ఉండాలి, అప్పుడు అతను హజ్ చేయాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. సమాజంలో అప్పు చేసైనా కానీ హజ్కి వెళ్ళొద్దాంలే అన్న ఒక ఆలోచన ఉంది. ఇది సరైనది కానే కాదు. చేతి నిండా డబ్బు ఉండాలి, శరీరంలో ఓపిక ఉండాలి, అప్పుడే మనం హజ్కి వెళ్ళి రాగలము. అక్కడికి వెళ్ళో ఏదో డబ్బులు ఉన్నాయి కాబట్టి వెళ్ళొచ్చాము, ఇంత సులభం కాదు. అక్కడికి వెళ్ళాక తవాఫ్ చేయాలి, అక్కడికి వెళ్ళాక మినా ప్రాంతానికి వెళ్ళి రావాలి, అక్కడికి వెళ్ళాక సఫా మర్వా మధ్యన పరిగెత్తాలి, అక్కడికి వెళ్ళాక అరఫా ప్రాంతంలో బస చేయాలి. ఇవన్నీ కూడా యుక్త వయసులో ఉన్నవాళ్ళు లేదా శక్తి ఉన్నవాళ్ళు మాత్రమే చేయగలరు. కాబట్టి యువకులుగా ఉన్న సమయంలో శక్తి ఉన్నప్పుడు, ధనం ఉన్నప్పుడు హజ్ కూడా ఇస్లాంలో ఒక భాగము అని ఖురాన్ ద్వారా గుర్తు చేయటం జరిగింది. మరి ఇస్లాం గురించి తెలిసిన తర్వాత ఒకవేళ వెళ్ళలేకపోతున్నారు, హజ్ కోసం మార్గం దొరకటం లేదంటే నడుచుకుని వెళ్ళే మార్గం ఉంటే అలాగైనా కూడా వస్తారు. లేదు బక్క చిక్కిన వంటలు ఎవరైనా కూడా బలమున్న వంటలే ఎక్కుతారు, బక్క చిక్కిన వంటలే దొరికాయి అయినా పర్వాలేదు, అల్లా కోసం హజ్ చేయాలనుకున్నాను కాబట్టి అది ఎక్కైనా వెళ్తానని అంటారు. అది ఇరుకుగా ఉన్న దారి, అసలు వీలు దొరకటం లేదు, ఇరుకు నుంచి వెళ్ళాలంటే అటు నుంచి అయినా కూడా వెళ్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. అంటే విశ్వాసుల యొక్క లక్షణము ఒకటి గుర్తు చేయటం జరిగింది. వాళ్ళు ఎలా ఉన్నా కూడా అర్హత వచ్చిన తర్వాత హజ్ అనేది తప్పకుండా చేస్తారు. మరి ఈ హజ్లో లియష్హదు మనాఫి అలహుం, వారికి లాభాలు కలగాని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా కోరుకుంటున్నాడు. వయద్కురు స్మల్లాహ్, వారు అల్లాహ్ను కొనియాడాలని, అల్లాహ్కు జిక్ర్ చేయాలని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఆజ్ఞాపిస్తున్నాడు. ఫీ అయ్యామిన్ మాలూమాత్, కొన్ని రోజుల దాకా ఈ హజ్ ప్రక్రియ అనేది ఉంటుంది. అలామా రజకహుముల్లాహ్ అలామా రజకహుం మిన్ బహిమతిల్ అనామ్, వారికి ఏదైతే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ప్రసాదించాడో ఆ జంతువుల నుంచి వారు కుర్బానీ కూడా ఇస్తారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అంటున్నాడు. హజ్ చేసేవాళ్ళు కుర్బానీ ఇవ్వండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హజ్ చేయలేని వాళ్ళు కూడా కుర్బానీ ఇవ్వండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. హజ్కి వెళ్ళినా వెళ్ళకపోయినా కుర్బానీ అనేది ఇవ్వండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అది కూడా ఎవరికి, అందరూ అప్పు చేసి మరీ కాదు, ఎవరికైతే స్తోమత ఉందో, ఎవరి దగ్గరైతే చేతిలో డబ్బులు ఉన్నాయో అలాంటి వ్యక్తులు కుర్బానీ ఇవ్వండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. బలవంతం అనేది ఏమీ లేదు. ఏ మనిషి కూడా అప్పు చేసైనా కానీ కుర్బానీ ఇద్దాము, ఎక్కడి నుంచో గొర్రెలు తప్పించుకుందాము, ఇవన్నీ కూడా ఇస్లాం తెలియని మాటలు. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఎవరి మీద కూడా భారం అనేది వేయలేదు.
మీ దగ్గర స్తోమత ఉందా, అర్హత ఉందా, అప్పుడే మీరు కుర్బానీ ఇవ్వండి, లేదా అల్లాహ్ ముందు దువా చేసుకుంటూ ఉండండి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ వజద సాతన్ ఫలం యుదాహి ఫలా యక్రబన్న ముసల్లానా. ఎవరికైతే అర్హత ఉన్న తర్వాత కూడా జిబా చేయలేదో వాళ్ళు ఈద్గా వైపుకు రాకండి అని అన్నారు. నమాజు ముందు జరుగుతుంది, కుర్బానీ తర్వాత జరుగుతుంది. మరి ఇవ్వలేని వాళ్ళు వేరు, ఇచ్చే స్తోమత ఉన్నాక కూడా ఇవ్వని వాళ్ళు ఉన్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ పరిస్థితి గుర్తు చేశారు. మరి కుర్బానీ ఇవ్వట్లేదు, ఇప్పుడు నమాజ్కు రావాలా వద్దా అంటే నమాజు నమాజే, కుర్బానీ కుర్బానీయే. కానీ మీరు చేసే పని ఎలాంటిది అంటే నమాజుకు రాకపోయినా పర్వాలేదు అన్నంత భయంకరంగా ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి అని గుర్తు చేయటం జరుగుతుంది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా జంతువులు ఏవైతే మనం జిబా చేస్తామో ఈ జంతువుల గురించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, సమానియత అజ్వాజ్, 8 రకాల జంతువులు అని ఖురాన్లో తెలియచేశాడు. ఏంటి కుర్బానీ ఏదైతే ఇస్తామో ఆ కుర్బానీ ఏ జంతువుల్లో ఇవ్వాలి? 8 రకాల జంతువులు. మిన జానిస్ 9, 2 రకాల మేకలు, మేక ఆడ మగ ఈ రెండిట్లు. అలాగే ఒమినల్ మాజిస్ 9, అలాగే గొర్రెలు 2 రకాలు ఆడ మగ, మేకలు గొర్రెలు ఆడ మగ, ఈ విధంగా 4 అయిపోయాయి. ఆ తర్వాత మినల్ ఇబిలిస్ 9, వంటలలో ఆడ మగ. అలా మినల్ బకరీస్ 9, ఆవు లేదా ఎద్దు ఆడ మగ అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా తెలియచేశాడు. ఇవి కాకుండా బర్రె మనం జిబా చేయవచ్చా అన్న మాట భారతదేశము ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో కాసంత ప్రాధాన్యతలోకి వచ్చింది. ఎందుకు? బర్రె కూడా ఒక జంతువే కదా, మనం ఎలాగో పోషించుకుంటున్నాము, దానికి మేత పెడుతున్నాము, అది సాధు జంతువే, దానిని కుర్బానీ ఇవ్వవచ్చా అన్న ఒక మాట మీద మన పండితులు, చదువుకున్న పండితులు రెండు వైపులా ఉన్నారు. ఒకవైపు వాళ్ళు లేదు లేదు ఖురాన్లో దాని ప్రస్తావన లేదు కాబట్టి మనం జిబా చేయకూడదు అని అన్నారు. అలాగే ఇంకొక వైపు ఉన్న వాళ్ళు ఏమన్నారు, ఖురాన్లో లేకపోతే ఏంటి, మేము బహీమతిల్ అనాం, మీరు పెంచుకునే జంతువులు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు కాబట్టి బర్రెని గేదెని మేము పెంచుకుంటున్నాము కాబట్టి దీనిని కూడా జిబా చేయవచ్చులే అని మనం చదువుకునే పండితులు రెండు వైపులా మనకు కనిపిస్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలంటే వాళ్ళు చెప్పిన మాట ఒక్కొక్క మాట అర్థం చేసుకునే శక్తి ఉండి ఎవరో ఒకళ్ళ వైపుకి వెళ్తే కనుక పర్వాలేదు. రెండు వైపుల మాటలు విన్నాము, అర్థం అవ్వలేదు అని మనం మధ్యలో తన్నుకుంటూ ఉన్నాము, విభేదం తప్పించి ఇంకేమీ ఉండదు. బర్రె లేదా గేదె అన్నప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే చేసేది ఏమీ లేదు, అలాగే వదిలేసేయండి. 8 జంతువులను అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఆ 8లో జిబా చేయండి, అయిపోయింది. ఆ 8లో జిబా చేయండి, అయిపోయింది. మరి ఎవరన్నా పొరపాటున తెలిసే బర్రెని కానీ గేదెని కానీ జిబా చేశారు, ఇప్పుడు వాళ్ళని ఏమన్నా అనొచ్చా అంటే ఏమి అని అవసరం లేదు. వాళ్ళ మానాన వాళ్ళని వదిలేయటమే. వాళ్ళు తప్పు చేశారా, తప్పేమీ చేయలేదు. మంచి చేశారా, మంచి కూడా ఏమీ చేయలేదు. ఏదైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా 8 జంతువులు అన్నాడో ఇవి కాకుండా వాళ్ళు జిబా చేశారనుకుని వదిలేయటమే. అంతకుమించి వాళ్ళ మీద ఒక ముక్క మనం అనే అర్హత మనకు లేనే లేదు.
Muhammad సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలంలో ఆ ప్రాంతంలో బర్రెలు లేవు. ఎందుకు లేవు? బర్రెలు ఎండకి తట్టుకోలేవు. అరబ్ యొక్క వేడి చాలా దారుణంగా ఉంటుంది. ఆ పరిస్థితుల్లో ఆ ప్రాంతంలో బర్రెలు కనుక వెళ్ళినట్లయితే బతుకుతాయో లేవో మనకైతే తెలియదు. కాబట్టి అలాంటి ప్రాంతంలో బర్రెలు లేవు కాబట్టి వాటి ప్రస్తావన రాలేదేమో. కాబట్టి మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక సహాబి ఒక పక్షి మాంసం తీసుకొచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు పెడతారు. ఆ పక్షి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తెలియదు, ఆ అరబ్బు ప్రాంతాల వాళ్ళకు కూడా తెలియదు. ఆ సహాబి వేరే దేశం నుంచి వచ్చారు. వస్తూ వస్తూ తమ ప్రాంతంలో దొరికే ఒక పక్షిని, దాని మాంసాన్ని తీసుకొచ్చారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది మా ప్రాంతం యొక్క పక్షి, దీని రుచి చూడండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ముందు పెట్టడం జరుగుతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇది నాకు ఇష్టం లేదు, నాకు తినటం రాదు అని అన్నారు. ఇది హరాం అని లేదు. ఎందుకు? ఆ పక్షి ఇక్కడ లేదు కాబట్టి దాని గురించి ఏమీ చెప్పలేను. అది గనక పీక్కు తినే పక్షి అయితే ఇంకొక పక్షిని పీక్కు తింటుంది. అది గనక క్రూర పక్షి అయితే గద్దలాగా డేగలాగా అయినట్లయితే అది హరాం అయిపోతుంది. లేదు చిన్న చిన్న పురుగులు తింటుంది, మనం వేసే గింజలు తింటుంది, అది హలాల్ అవుతుంది. ఈ విధంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నేర్పించారు. కాబట్టి ఆ సహాబి ఎప్పుడైతే తెచ్చారో ఆ సంఘటనలో నాకు ఇష్టం లేదు అని తెలియచేశారు. ఎందుకు? ఈ ప్రాంతం పక్షి కాదు కాబట్టి నేను తినను అని అన్నారు. ఇప్పుడు మనముండే ప్రాంతంలో గేదెలున్నాయి, బర్రెలున్నాయి. ఏంటి ఇప్పుడు వీటిని జిబా చేయవచ్చా అంటే హలాల్ సంగతి వేరు. సాధారణ రోజుల్లో ఈ రోజే మనం జిబా చేసుకున్నాము, ఏ తప్పు లేదు. కానీ కుర్బానీ కోసము గేదె గాని బర్రె గాని జిబా చేయవచ్చా అంటే ఖురాన్లో లేదు కాబట్టి మనం దాని నుంచి చర్చించకుండా ఉంటే ఉత్తమము. చర్చించాము అంటే రెండు వర్గాలుగా చీలిపోతాము, అంతకుమించి ఇంకేమీ లేదు. దాని గురించి చర్చించకుండా ఉంటేనే మొత్తం అయిపోయింది. చర్చించాము అంటే కనుక రెండు వర్గాలుగా చీలిపోతాము. ఖురాన్ హదీసు చదువుతున్నాం కాబట్టి మాకంత పట్టింపులు లేవులే అని కొన్ని రోజులైతే అనగలము. ఆ తర్వాత అలా అనము. వాళ్ళు మేము చెప్పినట్టు వినటం లేదు, మేము వీళ్ళు చెప్పినట్టు వినాలా, ఈ మాటలు కూడా వచ్చేస్తాయి. కాబట్టి ఖురాన్ హదీసులో లేదు కాబట్టి దాని గురించి చర్చించాల్సిన అవసరం లేదు. ఆ 8 జంతువుల నుంచి కుర్బానీ ఇవ్వండి అనేది మన పండితులు మనకు తెలియచేశారు.